Hello everyone, welcome to our channel. ఈరోజైతే ఇంట్లోనే పావు బాజీని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే బయట కొనే పని లేకుండా పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు కానీ లేదంటే మన ఇంట్లో వాళ్ళ కోసం అయినా సరే ఈవినింగ్ టైంలో ఈ విధంగా పావు బాజీని అయితే ట్రై చేయండి. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా పావు బాజీ అయితే చేసేసాను అనమాట ఈరోజు అయితే. దీనికోసం అయితే ముందుగా ఒకటైతే బన్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అంటే లావుగా ఉంటాయి కదా, ఆ బన్స్ అయితే తీసుకోవాలి. ఇంకా దీంట్లోకి అయితే వెజిటేబుల్స్ వచ్చేసి క్యారెట్, బీట్రూట్, అలానే పొటాటో, కాలీఫ్లవర్, బఠానీ అయితే తీసుకున్నాను. పచ్చ బఠానీ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వీటన్నింటిని అయితే నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వీటన్నింటిని ప్రెషర్ కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నాను. నార్మల్గా అయినా ఉడికించుకోవచ్చు. ఇంకా నేనైతే ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. అయిపోయిందనమాట. వాటర్ అయితే వేసేసుకొని ఇంకా ప్రెషర్ కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఆ లోపు అయితే నేను టమాటో, ఆనియన్, క్యాప్సికమ్ అయితే చిన్నగా చాప్ చేసి అయితే పెట్టేసుకున్నాను రెడీగా. ఇంకా వెజిటేబుల్స్ అయితే మంచిగా కుక్ అయిపోయాయి. ఇంట్లోకి అయితే కొంచెం ఎక్స్ట్రాగా వాటర్ అయితే వచ్చింది. ఇంకా వాటర్ అయితే పక్క తీసి పక్కన పెట్టేసుకొని వీటిని అయితే మంచిగా స్మాష్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి అయితే టూ స్పూన్స్ వరకు బటర్ని, వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇప్పుడు దీంట్లోకి సన్నగా చాప్ చేసిన ఆనియన్, క్యాప్సికమ్, టమాటో ముక్కలను అయితే వేసేసుకొని ఇంకా మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా క్యాప్సికమ్, ఆనియన్, టమాటో కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా టూ మినిట్స్ అలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే టమాటో ముక్కలు, క్యాప్సికమ్ అవి అయితే మంచిగా సాఫ్ట్ అయిపోతాయి. ఈ విధంగా మంచిగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి అయితే సరిపోయినంత కారం, పసుపు, అలానే ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పును కూడా వేసేసుకొని ఇంకా మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం వెజిటేబుల్స్ అన్నిటిని స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా వీటిని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా అంతా స్మాష్ చేసుకున్నదంతా వేసేసుకొని మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి టూ స్పూన్స్ వరకు అయితే పావ్బాజీ మసాలా ఉంటుంది కదా, దాన్ని అయితే వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వరకు తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే టూ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఈ పావ్బాజీ మసాలాను కూడా వేసుకొని మంచిగా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం తిక్కుగా అనిపిస్తుంది కాబట్టి ఇందాక వాటర్ అయితే తీసి పెట్టానని చెప్పాను కదా, అదే వాటర్ని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఈ వాటర్ లేకపోతే ఇంకా నార్మల్ వాటర్ అయినా వేసేసుకోవచ్చు. మీకు తిక్కుగా కావాలా లేదంటే లూజ్గా కావాలనేది చూసుకొని చేసుకోండి. ఈ విధంగా స్మాషర్తో మరోసారి మంచిగా స్మాష్ చేసుకుంటే ఇంకా మంచిగా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఎక్కడ క్యాప్సికమ్ కానీ ఆనియన్, టమాటో ఏది కనిపించకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారనమాట ఆ విధంగా స్మాష్ చేసుకోవడం వలన. ఇంకా పైనుండి కొత్తిమీర, హాఫ్ లెమన్ అయితే పిండేసుకుంటే ఇంకా మనకైతే పావ్బాజీ మసాలా అయితే ఇది రెడీ అయిపోయిందనమాట.
చూడండి, చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా వచ్చింది. ఫుడ్ కలర్ కూడా ఏం యూజ్ చేయకుండానే కలర్ అయితే బాగా వచ్చింది. ఇంకా దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పెనం అయితే పెట్టేసుకోవాలి. దానిపైన బటర్ వేసుకొని కొద్దిగా పావ్‌బాజీ మసాలా వేసుకొని ఇంకా ఈ బన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి బటర్లో. ఈ విధంగా రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవడం వలన ఇంకా బన్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంకా వీటిని అయితే ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసుకొని ఇంకా పావ్‌బాజీ మసాలా కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా బీట్రూట్ వేయడం వలన కలర్ కూడా చాలా బాగా వచ్చింది. నేనైతే కొంచెం థిక్గానే చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే లూజ్గా కూడా చేసుకోవచ్చు. ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇంకా సేపు ఉడికించుకుంటే కొంచెం లూజ్గా కూడా అయిపోతుంది అనమాట. పైనుండి అయితే ఆనియన్, లెమన్ అయితే పెట్టేసుకొని ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.